అసలు ఈ రోజా ఏమైపోయిందంటారు? గత వారం 10 రోజుల నుంచి చూస్తుంటే కనుక ఎక్కడ కనపట్టలేదు, ఏమైపోయిందంటారు?
చెప్పట్లేదు. వీళ్ళందరికీ కూడా గెలుపులో ఉన్నప్పుడు ఎలా పడితే అలా మాట్లాడడం తెలుసు, కానీ ఓటమిని తట్టుకొని ప్రజల వైపు ఎలా నిలబడాలని విధి విధానాలు వీళ్ళకి తెలియదు. మీడియా ఉంది కదా, మా చేతిలో అధికారం ఉంది, మమ్మల్ని ఎవరు అడిగేవారు లేదనే కోణంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీడియా ముందు ఎలా పడితే అలా మాట్లాడి, కనీసం ఒక మంత్రి హోదాలో ఉండి ఎలా మాట్లాడాలని కనీస అవగాహన లేకుండా 4 రోజులకు ఒకసారి తిరుపతి వెళ్ళటం, నలుగురు నేసుకొని వెళ్ళటం. మరి వాళ్ళకి ఏదో ఒక రేటు ఫిక్స్ చేశారు, రోజా గారితో వెళ్ళాలంటే ఒక రేటు, రోజా గారి లెటర్ మీద వెళ్ళాలంటే ఒక రేటు అని ఫిక్స్ చేశారని మాకు తెలుస్తూ ఉంది. వాటి మీద కూడా ఎంక్వైరీ చేశారు టీటీడీ సంబంధించి కూడా. అలాగే ఆ టూరిజం తిరగడానికి సరిపోయింది, కానీ టూరిజం ఎక్కడా కూడా, టూరిజం శాఖను ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన ప్రస్థానం ఎక్కడా లేదు. అలాగే ఆమె చేసిన స్పోర్ట్స్ అకాడమీ, అదే ఆడుదాం ఆంధ్ర స్కీమ్ కింద 100 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పి తెలుస్తూ ఉంది. ప్రతి దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడిద్ది.
ఏందన్నా తిరుపతి ఏదో మా బోటాళ్ళకి దర్శనాలు కల్పించడానికి మాత్రమే రోజా గారు అలా వచ్చారని చెప్పి ఒక జబర్దస్త్ ఆర్టిస్టు రాకింగ్ రాకేష్ అని అతను కూడా చెబుతున్నాడు కదా.
చెప్పడానికి ఏముందిలేండి, ఎవరైనా చెప్తారు ఉత్తి మాటలు. ఆ జరిగింది ఏందనేది ఎంక్వైరీలో తెలిసిద్ది. ఎంక్వైరీలో తెలిసిన రోజు ఆయన చెప్పింది నిజమైతే సరే మేము కూడా ఒప్పుకుంటాం దానికి. రిపోర్ట్ రానివ్వండి, రిపోర్ట్ వచ్చినా మాట్లాడతాం దాని సంగతి.
ఓవరాల్గా ఈ కూటమి ప్రభుత్వం నిలబడదు, వీళ్ళ కూటమి ఎంతకాలం నిలబడుతుంది చూస్తామనే సవాళ్ళు అయితే వినపడుతున్నాయి కదా.
నిజంగా ఏదైనా ఆశించి వెళ్ళ దోచుకోవడానికి వచ్చిన వాళ్ళైతే నిజంగా నిలబడదేమో. కానీ chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముందు మనకున్న వ్యక్తిగత ప్రయోజనాలు పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని చెప్పేసి వీళ్ళు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇద్దరు కూడా చెరువు మెట్టి దిగి రాష్ట్రాన్ని బాగు చేయాలి, తర్వాత రాజకీయాలు చేద్దామనే ఉద్దేశంతో వచ్చారు. కాబట్టి ఈ కూటమి ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళు కాదు మరి 5 ఏళ్ళు కూడా నిలబడిద్ది. రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి మిగిలిన రాష్ట్రాల కంటే ధీటుగా ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసిద్ది.
దోచుకున్న వాళ్ళ తాట తీస్తా అంటూ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న స్టేట్మెంట్లు, మరోపక్క నాదెండ్ల మనోహర్ గారు తన శాఖలో తను దూసుకోపోతున్న పరిస్థితి, ఇదంతా వైసీపీ వెనుకలో వణుకు పుట్టిస్తుంది అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా వైసీపీ మీద ఫైట్ కాదండి ఇది, వ్యవస్థల మీద, వాళ్ళు పాడు చేసే వ్యవస్థల మీద పోరాటం తప్పించి వైసీపీ నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు కాదు ఇవేవి కూడా. వాళ్ళు తప్పు చేస్తేనే వాళ్ళు భయపడాలి, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. అంతేగాని మనోహర్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తామని చెప్పారు, కానీ వైసీపీ నాయకులు శిక్షిస్తామని వాళ్ళు ఎక్కడ కూడా చెప్పిన పరిస్థితి లేదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి బియ్యం మాఫియా నడిపాడు కాబట్టి అతను ఈరోజు భయపడాల్సిన పరిస్థితి. అందుకనే మనోహర్ గారు 10 మిల్లులు సీల్ చేస్తే, 10 మిల్లులు విజిట్ చేస్తే 7 మిల్లులు సీజ్ చేయాల్సిన పరిస్థితి. కాబట్టి వైసీపీ నాయకుల మీద కక్ష సాధింపు ఏమి లేదండి, ఓన్లీ దోచుకున్న వాళ్ళ మీదే కక్ష సాధింపు చర్యలు ఇవి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ఏమైనా అడుగులు వేస్తుందని భావిస్తున్నారా?
ఖచ్చితంగా వేసింది. మొదట పెట్టిన సంతకాల్లోనే నారా chandrababu naidu గారు పెన్షన్ పెంపుదలలో కానీ, అలాగే మెగా డిఎస్సి వదలడంలో కానీ, ఇలా మొదట 5 సంతకాలు ఆయన మార్క్ అన్నా క్యాంటీన్లు పెట్టడం కానీ, పరిపాలనా విధానం అనేది ఆయన పూర్తిగా మొదలుపెట్టిన విధానం మనందరం కూడా చూస్తూ ఉన్నాం.
పరిపాలనా విధానం మొదలుపెట్టిన విషయం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అనుభవానికి అహంకారానికి ఉన్న తేడా ఈ నెల రోజుల్లోనే ప్రజలందరూ కూడా అర్థమైంది.
అంటే ఏమర్థమైందంటారు? డిఎస్సి అంటే కనుక 50,000 ఉద్యోగాలు ఖాళీ ఉంటే కనుక 10,000 16,000 ఉద్యోగాలు ఇవ్వటం పెద్ద గొప్ప అనే మాట అయితే వినపడుతుంది కన్నా. మరి
10 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు కదా. ఇప్పుడు అన్నీ ఒకసారి ఇవ్వలేరు కదా ఎవరైనా, ఏ ప్రభుత్వమైనా సరే దశల వారీగా ఇచ్చుకుంటూ వెళ్తారు. వచ్చిన నెల రోజుల 16,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా మిగిలిన 4 సంవత్సరాలు మిగిలిన కూడా ఫిలప్ చేస్తారు. ప్రజలు 5 సంవత్సరాలు టైం ఇచ్చారు కానీ నెల రోజులు టైం ఇవ్వలేదుగా. ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా 50,000 ఉద్యోగాలు ఈ కూటమి ప్రభుత్వం పూర్తి చేస్తుందని ఆశిస్తున్నాం.
అంటే ఇచ్చిన హామీ ప్రకారం తీసుకుంటే కనుక మిగతాయి చాలా ఉన్నాయి. నిరుద్యోగ భృతి 3,000, నిరుద్యోగ భృతి కోసం మా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ముందర ఆ సంగతి చూడకుండా మా మీద కక్ష సాధింపేందుకు ఈ దౌర్జన్యాలు ఎందుకు అంటూ నిన్న కడపలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
దౌర్జన్యాలు మొదలుపెట్టిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇది కేవలం ఏదో బురద జల్లే విధి విధానాలు తప్ప వేరే ఏం లేవు. ఎందుకంటే మొన్న నెల్లూరు జైలు దగ్గర మన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడారో చూసాం. అక్కడ మా పార్టీకి ఓట్లు పడితే మేము ఈవీఎంలు పగలగొట్టే వాళ్ళం కాదు కదా, మాకు పడట్లేదు కాబట్టి మేము పగలగొట్టామనే విధంగా ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు ప్రజాస్వామ్యాన్ని గొడ్డలు పెట్టలాంటివి. ఆయన అలాంటి వ్యాఖ్యలు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి అలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు, దుర్మార్గాలు చేస్తున్నారని ఆయన మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది.
అంటే ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే ఆ రోజు లోపల రిగ్గింగ్ జరుగుతుందని చెప్పి ఆ విషయమై పగలగొట్టాల్సి వచ్చింది, లేకపోతే పగలగొట్టేవాళ్ళు కాదు అనే మాట అయితే చెబుతున్నారు కన్నా.
ఆయన ఆ మాటగా చెప్పింది. ఆయన ఏమన్నాడంటే, మేము నిజంగా రిగ్గింగ్ చేసుకోవడానికి మాకు అవకాశం ఉంటే మేము ఎందుకు పగలగొట్టేవాళ్ళం అన్నాడు. నిజంగా జరిగింది రిగ్గింగ్ జరుగుతుంది, నువ్వేం చేయాలి? పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఎలక్షన్ కమిషన్లు ఉన్నారు, ఆర్ఓలు ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ చేయాలి. కానీ నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు ఆ రోజుకి, నువ్వు ఒక ప్రజాస్వామ్యంగా ఎలక్ట్ అయ్యి నువ్వు ఆ విధంగా ఈవీఎంలు పగలగొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.
మరి ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక ఇసుక విధానం అనేది కొత్తగా ఇవాళ నుంచి అంటే 8వ తారీఖు నుంచి ఫ్రీ అనేది చేశారు. నామినల్ ఫీజులు ఏదైతే నాకు లోడింగ్ ఛార్జెస్ ఉన్నాయో loading charges plus transport charges మాత్రమే పెట్టుకోవాలన్నారు. మరి దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా ఇది ప్రకృతి సంపద, ఒకరికి చెందింది కాదు, ప్రజలందరికీ చేర్చాలి. ఆ చేర్చే విధానంలో ప్రభుత్వానికి నష్టం రాకూడదు. ప్రకృతి సంపదకు అందరికీ చేర్చాలి కాబట్టి దాన్ని ఉచితంగా ఇచ్చేసి ట్రాన్స్పోర్ట్కి ఫీజు పెట్టడం అనేది ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు దాన్ని. అంతేగాని దాన్ని ఒక వేలం పాటలకు పెట్టేసి ఒక సంస్థకు, ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ రేట్లకు అమ్మేసుకుంటే మొన్నటిదాకా ప్రజలు ఏ స్థాయిలో ఇబ్బంది పడ్డారో, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఇల్లు కట్టడానికి ఎంత అయిందో, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మొన్న ఇల్లు కట్టడానికి ఎంత అయింది అనేది ప్రజలందరూ కూడా తెలుసు వాళ్ళకి. సగానికి సగం పైన రేట్లు పెరిగిపోయి విపరీతంగా ఇబ్బందులు పడ్డారు. ఈరోజు ఉచితంగా ఇసుకిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, chandrababu naidu గారు మాట ఇచ్చారు. ఆ ప్రకారం ఈరోజు ఇస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ప్రజలకు మంచి చేసే విధంగా మాట నిలబెట్టుకుంటా ఉంది ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ కూడా.
కూటమి ప్రభుత్వం అనేది మా మీద దాడులు చేయడానికి తప్పితే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి వచ్చినట్లు లేదు.
ముఖ్యంగా చూస్తే కనుక మా ఎమ్మెల్యేలని టార్గెట్గా చేసుకుంటున్నారు అనే మాట అయితే వినపడుతుందన్న, దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఎమ్మెల్యేలు టార్గెట్ చేయడానికి అంత అవసరం ఏముందండి? వీళ్ళకి ప్రజలు పూర్తి మ్యాండేట్ ఇచ్చారు, 164 సీట్లు ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. వాళ్ళని ఏదో టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు <clears throat> ఈరోజు ప్రభుత్వం ఎవరి మీద అయితే కేసులు పెడతా ఉందో, ఉదాహరణ జోగి రమేష్ కానీ లేదా తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిన వాళ్ళు కానీ, వాళ్ళు చేసింది తప్పు. ఆ తప్పు మీద ప్రజాస్వామ్యబద్ధంగా చట్టపరంగా కేసులకు వెళ్తున్నారు తప్పించి విపరీతంగా వీళ్ళలాగా వ్యానులు ఎక్కించుకొని ఆడ నుంచి ఏడదాకా తిరిగే పరిస్థితులు కానీ, పోలీసుల్ని ఇష్టానుసారంగా వాడే పరిస్థితి కానీ ఈ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఎక్కడ కూడా చేసిన పాపాన్ని పోలేదు.
ఇంకో విషయం కనుక గమనిస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదో రాజీనామా చేస్తాడంటూ ఒక సోషల్ మీడియాలో వదంతులు అయితే వినపడుతున్నాయి. ఎందువల్ల అంటారు ఈ వదంతులు రావడానికి కారణం?
అంటే గెలుపు ఎవడైనా తీసుకుంటాడండి, ఓటమి తీసుకున్నాడే దమ్మున్నాడు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, జనసేన పార్టీ. నేను జనసేన పార్టీ సింపథైజర్ని. ఆయన ఒక్క సీటే వచ్చింది, అయినా కానీ ఓటమి తీసుకున్నారు, ప్రజల్లో ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు వచ్చినా కానీ ప్రజల సమస్యలు అసెంబ్లీలో వినిపించకుండా ఆయన ఏదో పార్లమెంట్కి వెళ్ళిపోయి ఆయన కేసుల విషయం కాలు పట్టుకొని ఏదో చేసుకుందాం అన్న విషయంలో అతను పార్లమెంట్కి వెళ్ళాలన్నట్టుగా నేను సోషల్ మీడియాలో చూశాను. ఎక్కడో కూడా అఫీషియల్గా న్యూస్ వచ్చింది అయితే నేను చూడలేదు, కానీ అలాంటి పరిణామాలు జరుగుతాయని అనుకుంటున్నాం మేమైతే.
ఎందువల్ల అంటారు? ఈ 11 మందితోటి అసెంబ్లీకి వస్తే కనుక నన్ను హేళన చేస్తారు, గేలి చేస్తారని ఏదైనా లోపల మనసులో ఒక బెరుకుందంటారా జగన్మోహన్ రెడ్డికి?
ఖచ్చితంగా నేను అదే చెప్తున్నా, గెలుపు అనేది ఎవడైనా, గెలుపులో ఎవడైనా ఉంటాడు, ఓటమి తీసుకున్నాడు దమ్మున్నాడు. ఆ ఓటమి తీసుకునే దమ్ము జగన్మోహన్ రెడ్డికి లేదు. సో అందుకనే ఈ పిచ్చి పిచ్చి పనులు, ఈ పిచ్చి పిచ్చి ప్రేలాపనలు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మరి గతంలో chandrababu naidu గారికి 23 సీట్లు ఉంటే కనుక ఒక 5గురిని లాక్కుంటే ప్రతిపక్ష హోదా పోద్ది మీకు అన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు 11 మంది ఉంటే కనుక నేను ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలి నాకు అని అడగటం అనుకున్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
రహస్యమేం కాదు, ప్రజలు అతన్ని ఎక్కడ పెట్టాలనేది అతను తెలుసుకోవాలి. ఆ రోజు 10% ఉంటేనే ప్రతిపక్ష హోదా వచ్చిద్ది అని అసెంబ్లీ సాక్షి జగన్మోహన్ రెడ్డి యూట్యూబ్లో కొడితే మీకైనా వస్తుంది. మాట్లాడిన వ్యక్తి ఈరోజు 11 సీట్లు ఇచ్చారు, అలాంటి రూల్ ఎక్కడా లేదని చెప్పి స్పీకర్కి లెటర్ రాయడం అనేది అతని అవివేకానికి, అతని అజ్ఞానానికి నిదర్శనం అనమాట. కాబట్టి అతని గురించి ఎంతసేపు మాట్లాడుకోవాల్సిన అవసరంలా. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం అతని చేతిలో అతనే నాశనం చేసుకున్నాడు. ప్రజలు అంత మ్యాండేట్ ఇచ్చినప్పుడు కూడా అతను పరిపాలన చేయలేక ఇంట్లోంచి బయటికి రాకుండా నేను డబ్బులు ఇచ్చేసాను, జనాలు ఓట్లేశారు అన్న విధంగా అతని పరిపాలన సాగింది. ప్రజలు అతను పూర్తిస్థాయిలో బుద్ధి చెప్పారు.
అంటే ఇప్పుడు మీరు అన్న దాంట్లోనే ఆయన చెప్తుంది ఏంటంటే కనుక ప్రజలైతే నమ్మారు కానీ ఈవీఎంలు నమ్మలేకపోతున్నాం అనేది ఒక వాదన అయితే తీసుకొస్తున్నారు కదన్న. మరి
వెనకటికి ఎవడో నేను లేకపోతే నీకు మొగుడాడు ఉండేవాడు అన్న పరిస్థితి అట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. అతను గెలిచినప్పుడేమో చాలా చక్కగా 151 సీట్లు అతనే మాట్లాడాడు, ఈవీఎంలు ఏం లేవు, ప్రజలందరూ ఓట్లేసిన విధానాన్ని తెలుగుదేశం పార్టీ తట్టుకోలేకపోతుందని. మరి ఈరోజు ఈరోజు అదే పరిస్థితి. ప్రజలు ఆశీర్వదించారు కూటమి ప్రభుత్వాన్ని. ప్రజలు నాశనం అయిపోతున్న రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాజధాని లేదు, అలాగే రైల్వే జోన్ తేలేకపోయారు, కేంద్రం నుంచి ఒక్క రూపాయి డబ్బులు తేలేకపోయారు, కనీసం పంచాయతీకి వచ్చిన 15th finance 14th finance డబ్బులు కూడా వెనక్కి లాక్కున్నారు. ఇవన్నీ తప్పు అని చెప్పేసి ప్రజలు గమనించి వైసీపీని ఇంటికి పంపించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నారు.
ఒక రకంగా చూస్తే కనుక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక మాఫియా డాన్ తరహాలో ఆయన మీద వస్తున్న వార్తలను ఎలా చూడాలంటారు? బియ్యం అక్రమ రవాణా ఏంటి అసలు? అలాగే చూస్తే కనుక ఈ వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, తిరుపతి నగరి తిరుపతి చూస్తేనేమో రోజా, తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్ల కుంభకోణం, పెద్దిరెడ్డి అదే పరిస్థితి. అసలు ఇన్ని బయటకు వస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలను ఎందుకు వెనకేసుకొస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
ఇంకా వాళ్ళు చేసిందే అది కదా, వాళ్ళ సంపాదనే దాని మీద, వాళ్ళ పార్టీ పుట్టిందే దానికోసం, దోచుకోవడానికి దాచుకోవడానికి. ఇవన్నీ కూటమి ప్రభుత్వంలో వీళ్ళన్నీ అరాచకాలకు పులి స్టాప్ పడిద్ది. వీళ్ళ చేసిన అరాచకాలను బయటికి తీసుకొస్తారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడి వాళ్ళందరికీ కూడా శిక్ష పడే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి కోరుకుంటాం.